Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గ్రామ సర్పంచిగా విద్యావంతులను, నిజాయితీపరులను ఎన్నుకోవాలి. స్వార్థపరులను ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు ఆగమైనట్టే. గ్రామ అభివృద్ధిలో విజన్ ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలి. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారి పిలుపు. భూపాలపల్లి కొండగట్టు అగ్ని ప్రమాదం చాలా దురదృష్టకరం. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట రాజయ్య గారు. భద్రాద్రి కొత్తగూడెం ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీని వెంటనే ప్రకటించాలి. ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయించాలి. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి. టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి రాజు డిమాండ్. కొండగట్టు అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ములుగు జిల్లా మంగపేట మండలం ప్రశంసలు అందుకున్న బ్రాహ్మణపల్లి యూత్. కరీంనగర్ ఒక అడుగు గాంధీ పాదయాత్రలో పాల్గొన్న నిఫా రాష్ట్ర అధ్యక్షులు యాదవరాజును సన్మానించిన కోలగాని శ్రీనివాస్. ములుగు వాగులలా తలపిస్తున్న లోకం చెరువు పంట కాలువలు పట్టించుకోని నీటి చైర్మన్, సంబంధిత అధికారులు. రామగిరి మండలం కల్వచెర్ల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ అనురాగాన్ని సేవగా మార్చిన సూరం లక్ష్మీనారాయణ, లావణ్య దంపతుల సేవా స్ఫూర్తికి అభినందనలు. క్లబ్ అధ్యక్షులు మేకల మారుతి యాదవ్. రామగిరి మండలం రత్నాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాలుగవ వార్డు సభ్యురాలిగా బీఆర్ఎస్ అభ్యర్థి జక్కుల పద్మ ఏకగ్రీవం. గోదావరిఖని కోల్ ఇండియా స్థాయి కబడ్డీ పోటీలో రన్నరప్గా నిలిచిన సింగరేణి జట్టు. కరీంనగర్ ఇంటర్నేషనల్ ఫోక్ నృత్య కళాకారుడు కీర్తిశేషులు కోడూరి రవీందర్ స్మారక క్రికెట్ పోటీలు. నిక్కచ్చితంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు. సర్పంచ్ ఎన్నికలలో ప్రలోభాలకు గురిచేస్తే చర్యలు తప్పవు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలి. జిల్లెల్ల చెక్పోస్ట్ ఆకస్మికంగా తనిఖీ చేసిన సిరిసిల్ల డీఎస్పీ నాగేంద్రాచారి. సుల్తానాబాద్ సాహిత్యంతోనే సామాజిక మార్పు మధురిమల రూపకర్త ఈర్ల సమ్మయ్య. సుల్తానాబాద్ నూతన సబ్ ఇన్స్పెక్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన చంద్రకుమార్. జాతీయ మానవ హక్కుల కమిటీ నిర్మల్ జిల్లా ప్రధాన కార్యదర్శి రిటైర్డ్ ఏఎస్ఐ ఇస్మాయిల్ ఖాన్కు ఘన సన్మానం.
భద్రాద్రి కొత్తగూడెం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మొదటిసారిగా ఆర్థోస్కోపిక్ హోల్ సర్జరీలు. ప్రపంచ దివ్యాంగుల రోజు పురస్కరించుకొని దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించిన సిరిసిల్ల పౌర సంక్షేమ సమితి, జాతీయ మానవ హక్కుల కమిటీ. రామగుండం అభివృద్ధికి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అహర్నిశ కృషి. సుతారి లక్ష్మణ్ బాబు, మంతెన వెంకటేష్.